Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్ని. నేను విలేజ్లో ఉన్న ఒక టెంపుల్కి వెళ్ళానండి. అది మా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్లో ఉన్న టెంపుల్ని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇది గంగమ్మ తల్లి అండి. నెక్స్ట్ టెంపుల్ చూడండి, ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. మీరు ఈ టెంపుల్ని ఎప్పుడైనా వెళ్ళి ఉన్నా కానీ చూసినా కానీ ఈ టెంపుల్ ఏ ఊర్లో ఉందో తెలిసి ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే 1 రూపీ కాయిన్ని లక్ష్మీనరసింహస్వామి పాదాల దగ్గర పెట్టేసి ఈ విధంగా లక్ష్మీనరసింహస్వామికి రాయి మీద స్టిక్ చేస్తున్నామండి. ఇక్కడ మొక్కుకొని స్టిక్ చేస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయని చెప్తున్నారు. ఇది చాలా పురాతనమైన గుడి అండి. చాలా ఇయర్స్ కింది నుండి ఇక్కడ టెంపుల్ ఉంది. ఇది వెలిసిన దేవుడు. మేమైతే లక్ష్మీనరసింహస్వామిని దర్శనం చేసుకున్నామండి. ఈ లక్ష్మీనరసింహస్వామికి మరొక పేరు ఉందండి. ఆ పేరేంటో తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.